Welcome back to Bammagari Muchatlu.
ఈ చెట్టును ఇటు నేను కూర్చొని చేసేది ఒకసారి ఫోటో తీయరాదు.
ఫోటో తీసేదా?
ఈ కాయలు ఈ కలిపి ఒకసారి ఫోటో తీ.
ఈ వీడియోనే పెట్టేద్దామని కదా వాళ్ళకి, మన ఇద్దరిది ఉంది వీడియో.
సరే సరే.
ఏముంది, వీడియో పెట్టచ్చు, చూసుకుంటారు. ఫోటో కావాలనుకుంటే ఫోటో కూడా తీసుకోవచ్చు. ఏముంది, చెట్టు మన ఇద్దరం వచ్చేటట్టు ఎదురుగానే పెట్టి నొక్కచ్చు. ఈ సింగనాదాలన్నీ ఇదివరకు ఏమి లేవు, ఏమడిగారు ఇదివరకు ప్రజలు. కాకపోతే ఒక రోజు నేనే చూపిస్తే ఆమెకి నవ్వింది ఝాన్సీ, మంచి పని చేసావు.
అంటే ఊళ్ళో లేకుండా ఎక్కడ ఉంటున్నారు ఏందనేది అంటే ఫలానా ప్రకాశం జిల్లాలో తోటలు నిమ్మ తోటలు.
తోటలు తీసుకుని చేసుకుంటున్నారు ఈ ఊరే వాళ్ళకని చేయటానికి. ఒక్కోసారి కొంతమంది స్ట్రిక్ట్గా ఉండేవాళ్ళు కూడా ఉంటారు. అందరికీ ఆమె సమాధానం చెప్పాలి.
కృష్ణ లోన్ పెడుతున్నట్టున్నారు 10 లక్షల కంటే.
దేనికి షాప్ పెట్టా?
నిన్న ప్రకాశం ఆమె స్థానంలో వచ్చామంట. కానీ
ఎవరి స్థానంలో?
పోయినసారి ఉంది మేడం, ఆయన స్థానంలో వచ్చిన ఆయన వచ్చాడు. నేను
మేడం ఎవరు పోయినసారి ఉందా?
మన ఇంటి దగ్గర ఆమె లేదు మేడం అంటారు
మన ఇంటి దగ్గర దాని దాని ఆమె బదులు ఆయన వచ్చాడుగా.
బ్యాంకులో. ఆయన నిన్న వచ్చాడు ఆడకి లోన్ పెట్టుకుంటున్నాడు.
ఆయన కూడా మనకు కూడా ఆయన కూడా కొంచెం ఇప్పుడు నిమ్మకాయలు అవి ఇస్తుంది ఆయనకి, ఆయనకిను బంగారు ఆచారి వాళ్ళిద్దరు తీసుకుంటున్నారు.
అదేలే
ఆయన అందే ఆ కాగితం సంగతి మళ్ళీ నేను బాగానే లేదు, గోల్డ్ కాగితం, గోల్డ్ దాని మీద కూడా సంతకం పెట్టించాలంది ఆయనే. పెట్టించాలి ఒక పూట పోయి. ఒక ఆయన్ని అడిగితే మర్చిపోయి ఎప్పుడు వస్తాయి అన్నాడు కదా, ఒక నెలగా ఎప్పుడు
అవతల జరిగింది వాటి చివరికి.
ఇక్కడ పడతానని నీ అమ్మట వచ్చా వీడియోలో.
హాయ్ అండి, బాయ్. నిమ్మకాయలు గ్రేడ్ చేస్తున్నాం. కాయలు బస్తాకి ఎత్తాలి గ్రేడ్ చేసి ఇప్పుడు కోసామన్నమాట కాయలు. 4 నిమిషాలు వచ్చిందనమాట. ఇంకొక 2 నిమిషాలు రాని తీసేసి నువ్వు అన్నట్టు చెట్లు మనం వచ్చేటట్టు ఒక ఫోటో కూడా తెస్తాలే.
మనం ఫోటో నువ్వు అక్కడ నొక్కడానికి వీల్లేదా?
నొక్కోవచ్చు, నిన్ను ఒక్కడినైతే నేనే తెస్తాను, ఇద్దరూ రావాలని.
పండుకాయలు అవి తీసి పచ్చికాయలు తీయాలి.
ఏడా
అలా పారుకాయ తీయంటున్నాను.
తీసేస్తాను ఎత్తబెట్టి.
ఆ మూలే ఉండే, ఆ మూల వెళ్ళి అది అక్కడ అవి బకెట్లు ఎత్తేసేయి, ఆ పని గోతంలో పోద్దాం.
నేను నువ్వు మెంటలు ఎక్కిస్తావు, మెంటలు ఎక్కించినా కూడా నువ్వు ఆ మూలలు ఇవ్వని కాదు, నేను ఇటు కూడా రావాలని నేను వస్తుంటే నాకు తెలియదు కాదు. గ్రేడ్ చేసాం కదా కాయలు మొత్తం గ్రేడ్ చేసాం కదా, గ్రేడ్ చేయడం అయిపోయినాయి దాదాపు. ఈజీగా 4 అవుతాయి.
నాలుగవుతాయి అని నేను చెప్పేది నీకు. పాత గోతం ఒకటి తీసుకొచ్చి అయ్యే గెలిచి ఎత్తేస్తాను నేను. ఆడెక్కడను అయ్యో ఉండవు చూడు ఇంకా అయ్యో అయ్యో అది అట్లాంటి తీసి పారుకాయ తీసేసి నేను ఒకసారి పోయేటప్పటికి నీకు నువ్వు ఎత్తితే నీకు అర్థమైపోద్ది.
చాలా పెద్ద ఏదన్నా చెట్లు కూర్చుని కొద్దిగో ఈ చెట్టు కొండ ఈ లోపల ఈ చెట్టు కొండ చాలా పెద్ద కోస్తాలే కృష్ణ, నీకు మంచి కాయలు ఎత్తుదామని.
మంచి కాయలే కొయ్యి సరిపోయి, పడకాయ కొయ్యి సరే ఎత్తుకోయితాను.
నాలుగు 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 పోయి ఒక దానికి ఇది.
సరే.
ఇదిగో. నాలుగు పోసేది ఓ దాంట్లో నాలుగు, ఓ దాంట్లో మూడు పోయి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.